బోనాల ప్రత్యేకతలో ముఖ్యంగా తెలంగాణ ప్రజలే కానీ ఆంధ్ర యావత్ ప్రపంచం మొత్తం అమ్మ జగదాంబికాదేవి మొదట బోనాన్ని స్వీకరిస్తాం.
అవును.
గోల్కొండ కోటలో బోనం ఎందుకు మొదట ఎక్కుతుంది, ఆ ప్రత్యేకతలు ఏమిటి? గొల్లకొండ అంటారు దాన్ని.
హ్మ్. హ్మ్.
గొల్లకొండ అంటే ఒక గొల్లవాడు గొల్లవాడు మేకలు తీసుకుంటే అక్కడ మేకలన్నీ సొమ్మసిల్తాయమ్మా.
పూర్వంలో గొల్లకొండ అనేవాళ్ళు. హ్మ్.
సొమ్మసిల్లడం అంటే ఏదో రోగం వచ్చినట్టు పడుతూ ఉంటాయి.
హుహు.
అదేంది రోగం వచ్చినట్టు పడడము అని చెప్పేసి ఏం చేస్తాడు, మేకలంటే వ్యాపారం వాళ్ళకి, వాళ్ళ బతుకు తెరువు ఏదైనా కావచ్చు అని అపశుభం తెలియని ఆ పశువులని అలా అవ్వడం చూసి ఆయన ఏం చేస్తాడంటే, నా పశువులన్నీ ఇలా అవ్వడం ఎందుకమ్మా, నువ్వు ఉన్నావంట కదా, దేవత వంట కదా, నీకు ఒక రూపం ఉందంట కదా, నువ్వు ఉంటే నిజముగా అని ఒక రాయిని పెట్టి కొంచెం పసుపు, కొంచెం గంధము, కొంచెం కుంకుమ వేసి అమ్మని పూజిస్తాడు ఆయన.
హ్మ్. అవును. హ్మ్.
పూజించినప్పుడు అమ్మ కనికరించదు.
హ్మ్.
కనికరించకపోతే ఆయన ఏం చేస్తాడు, అదే రాయికి తల, ఇప్పుడు ఎక్కడైతే విగ్రహం ఉందో అమ్మది ఆ ప్రాంతంలోనే తల కొట్టుకుంటాడంట.
హ్మ్.
తల కొట్టుకొని ఆ రక్తం వచ్చిన తర్వాత సొమ్మసిల్లి కాలం చేసేస్తాడు ఆయన.
హ్మ్.
చేయడం చేత అమ్మ ప్రత్యక్షమవుతుందంట. ఎంత బాధ, రక్తాన్ని చిందించేసే పరిస్థితి తెచ్చుకున్నాడు బిడ్డ అని చెప్పేసేసి తండ్రి ఆ అమ్మకి ఇచ్చిన మాట ఏంటంటే, మీరు స్వయముగా అక్కడికి వెళ్ళి అక్కడున్న పశు సంపదనంతా కాపాడి అక్కడున్న జీవరాశులకి మీరున్నారని రుజువు చేయాల్సిన సమయం అన్నప్పుడు జగదాంబికాదేవి స్వయంగా వెలిసిన మహావిగ్రహం అది.
హ్మ్.
అక్కడున్న విగ్రహం స్వయంభు విగ్రహం.
హ్మ్. హ్మ్.
ఆ రాయి, ఆ రాయిలోనే అమ్మ వెలుస్తుంది.
ఓకే.
వెలిసి ఆయనని కాపాడి అక్కడున్న పశువులన్నీ కాపాడి ఈ విధముగా గొల్లకొండ కాస్త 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 గోల్కొండ అయింది.
గోల్కొండ. హ్మ్.
ఆ విధముగా వచ్చిన చరిత్రలో గొల్ల వాళ్ళకి ఎందుకు ప్రత్యేకత ఇచ్చారు అని అంటే, ప్రత్యక్షంగా దేవతని చూశాడు కాబట్టి, ప్రత్యక్షంగా ఆయన గారికి ఆ విలువ ఉన్నది కాబట్టి ఈ విధముగా బోనాల పండుగ విశేషం ఏర్పడింది.
హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదొక తంతు. అయితే అక్కడ అప్పుడు రాను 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 ఆ కోట అంతా ఏర్పడినాక ఎవరైతే రాజు ఆ పరిపాలన చేసేవాడో అప్పుడు మహాయుద్ధం ఏర్పడినప్పుడు యుద్ధంలో ఓడిపోతానేమోనన్న భయంతో అసలు నువ్వు ఇక్కడ ఒక విగ్రహ రూపం ఉంది, ఇక్కడ ఒక విగ్రహం అంటే నువ్వు దేవత ఉన్నావు అని అంటారు ఇక్కడ దేవతలు. ఒకప్పుడు ఏంటంటమ్మా ముస్లిమ్స్ క్రిస్టియన్స్ అని నీ దేవత నా దేవత అని ఉండకపోయేది. ఇక్కడ రాజ్యాల మీద దండయాత్ర అంతే, ఈ గుడి దేవతల మీద కాదు.
లేదు.
నీ దేవత ఎవరు నా దేవత అని ఇప్పుడు వచ్చాయి, కానీ ఒకప్పుడు అలా కాదు.
హ్మ్. హ్మ్.
అమ్మని మొక్కి, అమ్మ నేను యుద్ధానికి వెళ్తున్నా, తిరిగి రావచ్చు తిరిగి రాకపోవచ్చు, తిరిగి వస్తేనేమో రాజ్యాన్ని సువిశాలంగా నువ్వు ఉన్నావని నేను ప్రకటించి బలమైన పండగ చేస్తా, నాకంటూ ధైర్యము నా వంశానికి.
రాకపోవచ్చు.
లేని సమక్షంలో నేను అక్కడికే వెళ్ళిపోతా, రాజ్యం నీ చేతిలోనే అని చెప్పేసి ఆయన గారు అమ్మను మొక్కి వెళ్తాడు. అదే రోజు రాత్రి కలలో కనబడుతుందంట అమ్మ, బిడ్డ నీవు అన్న మాట నేను విన్నాను, నీవు విజయంతో తిరిగి వస్తావు నీ రాజ్యానికి, నీవు సుభిక్షముగా వెళ్ళేసిరా అని అమ్మ ఆశీర్వాదం ఇస్తే సంభ్రమాక్షరంలో ఉంటాడు.
హ్మ్.
అంటే నిజమో అబద్ధమో కల వచ్చిందో అని అన్న ఆలోచించుని వెళ్ళిపోతే ఆయన ఆరు నెలల మహాయుద్ధం చేసి తిరిగి వస్తాడు. యుద్ధంలో గెలిచి వస్తాడు ఆయన. రావుడు రావుడే అమ్మ దగ్గరికి వచ్చి అంగరంగ వైభవముగా అమ్మని చూసి, నేను తిరిగి వచ్చానమ్మా, విజయం సాధించి, నువ్వు ఉన్నావు అనేది రుజువయ్యింది, నీకు ఇకపై నేను పండగలు చేయాలని చెప్పేసి ఆయన గారు వెయ్యి పదహారు మేకలు, పెద్ద పెద్ద పొట్టేళ్ళు తలలు కోస్తాడు అక్కడ.
హ్మ్. హ్మ్.
కోపించి భయానకమైన పరిస్థితులు ఏర్పడే విధంగా పండగ చేస్తాడంట. భయానకమైన పరిస్థితి ఎందుకు అంటున్నావు స్వామి, ఆశ్చర్యం అనొచ్చు కదా అని అంటే, వెయ్యి పదహారు ఏటలు రాజులు ఎక్కడెక్కడి నుంచో గుర్రాల మీద, ఏనుగుల మీద, ఒంటెల మీద వజ్రవైడూర్యాలు పోసే ప్రాంతం గోల్కొండ అంటే.
అవును.
అలాంటి పరిస్థితిలో ఆయన చేసిన పండగను మెచ్చి అమ్మ నాట్యం చేసిందంట గోల్కొండ మీద.
హ్మ్.
అంటే అంత పెద్ద పండగ, ఎప్పుడైతే డప్పులు మోగింపులు, అక్కడున్న కళా, ఆ కళని చూయించే ప్రదర్శించే వాళ్ళు ఉంటారు అక్కడ. వీళ్ళందరినీ చూసి అమ్మ ఎంత ఆనందపడ్డదంట. అమ్మ ఏడు రోజుల నుంచి, అంటే ఏ రోజైతే బోనాల పండుగ అవుతుందమ్మా, కరెక్ట్గా ఆయన నాలుగు వారాలు చేశాడంట.
హ్మ్.
ఆదివారం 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 ఇప్పుడు మనం అన్నాం, కానీ బుధవారం, మంగళవారం, బేస్తవారం, ఆదివారం, ఈ ఫోర్ డేస్ జరుగుతుంది అక్కడ bonalu.
హ్మ్.
అట్లా నాలుగు వారాలు జరుగుతుంది.
హ్మ్.
ఆ విధంగా తండ్రి, ఆ విధంగా ఆ జగదాంబిక దేవి
అంటే మేకల్ని గోయమని ఎప్పుడు అమ్మవారు కోరుకోలేదు కదా గురుగారు?
అలా ఉండదు. నేను ఇంకా మీరు చెప్పిన టాపిక్లకు రావచ్చు మేము.
హ్మ్.
అయితే బోనాల పండగ ప్రత్యేకతలో మొదటి బోనానికి ఉన్న ప్రత్యేకత అక్కడ చూడండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అమ్మ అక్కడ మీరు అడిగింది ఇప్పుడే ప్రశ్నకి జవాబు ఇవ్వడం మంచిది. మేకలను కోరు ఈ తర్వాత కోడిలని అమ్మవారు బలి ఇయ్యమని ఇక్కడే చెప్పలేదు, చెప్పలేదు కదా.
ఎక్కడ చెప్పలేదు. హ్మ్. హ్మ్.
ఇదన్నా తినేది ఎవరు కదా.
మనము. హ్మ్.
మేకలు ఏం చేస్తాయి, కొండలెక్కి గుట్టలెక్కేసి ఆయుర్వేదిక వనమూలికలన్నీ తినేసి బాగా యాక్టివ్గా ఉంటాయి.
హ్మ్.
వాటిని తిన్న మనందరం కూడా యాక్టివ్గా ఉండి ఆ విధమైన బలం తెచ్చుకోవాలి. గడ్డి తినలేము కదా మనం, ఆ ఆకులు తినలేము కదా.
హ్మ్.
ఆకులన్నీ తినే ఆరోగ్యంగా ఉన్న దాన్నన్నా తింటే బాగుంటాం అనేది రుచి అంతే.
హ్మ్.
ఆయుర్వేదిక వనమూలిక ఈ మాంసం అనేది ఒకప్పుడు ఎలా ఆయుర్వేదిక వనమూలిక అంటారు గురువు గారు అని అంటే, ఒకప్పుడు యుద్ధాలు జరిగేటిగా, కోయడాలు కోసుకోవడాలు ఎన్ని జరిగేటివి కదా.
అవును.
మరి ఆ మాంసమే కానీ ఇంకేదైనా కానీ ఒక సెట్ ఆఫ్ అంటే ఒక ఒక క్షత్రియత, ఒక యుద్ధం చేసే ప్రక్రియ ఉన్న వీరులే తినేవాళ్ళు అది.
అందరికీ కాదు అది. వేద పఠనం చేసేవాళ్ళు, శాస్త్రీయతని పాటించే వాళ్ళకి లేదు అది అర్హత. కొన్ని అర్హతల నిమిత్తం ఉన్నది. అమ్మవారి పేరు మీద ఎందుకనంటే మరి ఇప్పుడు ఆ అమ్మ చేసినది ఏమిటి? చరిత్రలో చూస్తే రాక్షస సంహారణ చేసింది. ఒక మహిషాసురుని చంపింది.
హ్మ్.
ఎంతమందిని చంపలేదు రాక్షసులను, ఎంతమంది చంపింది కదా.
హ్మ్. హ్మ్.
మరొకప్పుడు అమ్మవారు
అంటే వాళ్ళంటే రాక్షసులు కదా గురువుగారు.
వాస్తవమే రాక్షసులను ఎవరి కోసం చంపింది?
మన కోసమే చంపింది.
మరి మన కోసం చంపినప్పుడు మరి రాక్షసుడిని చంపిన అమ్మ శాంతి ఎలా ఇస్తుంది అంటే, ఒకప్పుడు దున్నపోతులు బలిలు ఇచ్చేవాళ్ళు. దున్నపోతులను ఇచ్చేటోళ్ళు బలి. ఇప్పుడు మనం మేకలు మాట్లాడుతున్నాం, పెద్ద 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 దున్నపోతుల బలి ఇప్పుడు అస్సాం ప్రాంతం గౌహాటీలో కూడా ఇస్తారు అనేది నానుడు ఉంది.
హుహు. హ్మ్. హ్మ్.
అస్సాం అంటే తెలుసు కదా, మన కామాఖ్యాదేవి ఆలయంలో దుర్గాదేవికి అక్కడ మహంకాళికి ఎక్కుతుంది.
ఓకే.
అలా ఎక్కడం వల్ల ఏమవుతుంది, దున్నపోతులు తర్వాత రాను రాను అది మేకపోతులు గొర్రెపోతులు అయినాయి, నాటుకోళ్ళు వచ్చాయి.
దున్నపోతు. ఆహా! హ్మ్.
కానీ అసలు అవి అలా ఎక్కడానికి గల కారణం ఏం తెలుసా అమ్మ?
హ్మ్.
ఒక జీవిని అక్కడ బలిస్తే అమ్మ రక్తం చూస్తే, ఆ రక్తం చూసినాక నన్న శాంతిస్తుంది అనేది ఉద్దేశం అక్కడ.
హ్మ్. హుహు.
మనిషి శరీరాన్ని అయితే కొయ్యలేము కదా చూస్తూ చూస్తూ, కానీ మూగజీవిని కోస్తే ఏమవుతుందంటే రక్తం అనేది ఎరిపే చూడండి, అమ్మదైనా ఈ మన మనిషిదైనా ఆ జంతువుదైనా.
లేదు. హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి అమ్మ అది చూసి ఇంతటి మారణ హోమం అయిందా అన్న ఆలోచన రావచ్చునన్న ఆలోచనతోని ఆ అమ్మ ఆవేశాన్ని కంట్రోల్ చేయడానికి తెచ్చారు ఇది.
హుహు.
ఇప్పుడు మీరన్న బోనాల పండుగ అనేది అసలు చరిత్రకు సంబంధించిన విషయం కాకుండా ఉన్న పండుగ ఇది. ఎట్లా అంటే చరిత్ర పండుగ ఫస్ట్ చెప్పినాక మీకు ఏం జరిగింది బోనాల పండుగ అని చెప్పినా కదమ్మా. ఇప్పుడు చెప్తున్నానంటే నీ ఆనందం ఇదంతా, నీ అంగరంగ వైభవం ఇదంతా.
హుహు. హ్మ్. హ్మ్.
బెల్లం శాఖ పెట్టి పరమాన్నం పెట్టి నువ్వు పచ్చి పులుసు నూకలు పెట్టమన్న నా తల్లి దగ్గర యాటలు తర్వాత కోళ్ళు కోసుకునేది నీ రుచికే కదా.
అవును. అవును.
అయినా కూడా అమ్మాయి ఏమనలేదు. ఇప్పుడు వాళ్ళు కూడా జీవితం ఇప్పుడు ఒక ఒక జీవి పోయిందనంటే నెక్స్ట్ జీవితము సుభిక్షంగా ఉండడానికి దేవతలు వాళ్ళని స్వీకరిస్తారు, అంతకుమించి ఏం లేదు.
హ్మ్. హుహు.
అమ్మ వాళ్ళు తింటారనడం కాదు, స్వీకరణ వేరు తినడం వేరు.
హ్మ్.
స్వీకరణ అంటే ఆత్మని ఆత్మతో స్వీకరించేసేసి మరో జన్మ పుట్టించడానికి గల అబ్రబ్రహ్మ ఒక మహాప్రక్రియ అది.
హ్మ్.
ఒక ఆత్మ అక్కడికి తనువు చాలిస్తే ఆ తనువు నుంచి ఇంకొక జీవితం మొదలు పెడతారు అనేది ప్రక్రియ.
మళ్ళీ మన సంతోషం కోసం తింటున్నప్పుడు మనం నరకానికి వెళ్తాం కదా గురువుగారు.
అలా ఉండదు అది. రుచి అనేది నాలుక.
హ్మ్. హ్మ్.
మనము ఒక మాంసాహారం తిన్నాం అనుకోండి ఉదాహరణకి, నరకానికి వెళ్ళాలని రాసలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీకు బాగా గమనించాల్సిన విషయం, ఒక మనిషి ఇప్పుడు మీరు మార్నింగ్ ఏం తిన్నారు? ఓ మాట ఏం తిన్నారు చెప్పండి?
హ్మ్. ఉగ్రాని.
ఉగ్రాన్ని తిన్నారు.
హ్మ్.
ఉగ్రాని అనేది సమ్ పర్టికులర్ పర్టికులర్ పర్టికులర్గా కొన్ని ఆ బైఫర్కేషన్స్ అయ్యి ఫర్టిలైజేషన్స్ అయ్యి వచ్చాయి కదా, మంచిగా ప్యూరిఫై అయ్యి వచ్చి తిన్నారు కదా, వాస్తవమే కదా. ప్యూరిఫైడ్ వెనకకి వెళ్దాం కొంచెం బ్యాక్. ఎక్కడ పండింది అది? ఒక రైతు దగ్గర, ఒక పొలంలో కదా.
అవును.
పొలంలో నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇప్పుడు వెరీ సెన్సిటివ్ టాక్ మాట్లాడతాను. పొలంలో ఉన్న ఫర్టిలైజేషన్ భూమిలో ఎప్పుడు శక్తితో ఉందా? దానికి ఇంజెక్షన్స్ ట్యాబ్లెట్లు ఇచ్చారుగా.
అవును.
ఒక ఇంజెక్షన్లలోనే కొన్ని మత్తు పదార్థాలలో, కొన్ని నార్కోటిక్స్ లేకపోతే ఇంకేదో యాంటీబయాటిక్స్లలో ఇలాంటి శక్తులు రావడానికి కొన్ని డ్రగ్ టు డ్రగ్ ఇంటరాక్షన్ కోసం ఫార్మాకోకైనెటిక్స్ అనేది వాడతారు.
ఇస్తున్నారు. హుహు.
మీకు కూడా తెలుసుకోవాలి.
హ్మ్.
ఇప్పుడు నువ్వు వేసుకుంటున్న ట్యాబ్లెట్లు కానీ, కేక్లలో మాంసం కలిపి తినొద్దు అని అంటారు, గుడ్డు కలిపింది తినొద్దు అని అంటారు కదా.
అవును.
ఒక ఒక సైకియాట్రిస్ట్ ఏం చెప్పాడంటే అమ్మా, ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో ఒక ఆర్టికల్ ఏం రిలీజ్ చేశారంటే, మనిషి జీవిత ప్రమాణం అంటే జీవితకాలం మొత్తంలో నాలుగు వందల పురుగుల్ని తింటాడంట తెలియకుండా.
అబ్బా!
నువ్వు ఇప్పుడు ఉగ్రాని తిన్నావు కదా, ఉగ్రాణిలో ఏ మహారాణి ఉందో పురుగుల రాణి, మరి నువ్వు తినిండొచ్చు, నీకు కనబడితే నువ్వు తీసేస్తావుగా.
ఆహా!
అంటే నీకు తెలియకుండా జరుగుతున్న విషయాలు చెప్తున్నా నేను. అంటే ఇప్పుడు నువ్వు శాకాహారియో మాంసాహారివా?
హ్మ్. హ్మ్. మాంసాహారిని.
కా ఇప్పుడు అట్లా అంటే నువ్వు వెజిటేరియనే, కానీ బై డిఫాల్ట్ మనము ఏదో ఒకటి నోట్లకు పోయిందో లేకపోతే ఇంకేదో.
ఆ!
కొందరికి చూడండి గట్టిగా మాట్లాడుతుంటే దోమలు మింగేస్తారు కూడా.
శాకాహారిని. హ్మ్. ఆ!
నువ్వు లోపలికి పోయిన దోమను బయటకైతే తీయడం కుదరదు, ఇక నీళ్ళు తాగుతాం తర్వాత అయిపోతాం. అట్లాంటప్పుడు నువ్వు వెజ్జా నాన్ వెజ్ అవుతావా?
Veg.
You are pure veg. డిఫాల్ట్గా జరుగుతుందని చెప్పొచ్చు ఇదంతా
కానీ తెలియకుండా తినడం వేరు, తెలిసి తినడం వేరు గదా గురుగారు.
కదా. మంచి ప్రశ్న అడిగారు మీరు, అది అడుగుతారని నాకు తెలుసు. ఇప్పుడు తెలిసి నీ రుచి కోసం నువ్వు తింటున్నావు కదా, వాస్తవం కదా.
తినడం వేరు. హ్మ్.
మరి అమ్మవారి ముందు మేక పెట్టకుండా గడ్డి పెట్టొచ్చుగా, నువ్వు వెళ్ళి ఆ గడ్డి తినొచ్చుగా అమ్మ.
హుహు.
మరి మనిషి శరీరమేగా మనది, గడ్డి ఎందుకు తింటలేము మనం?
హ్మ్.
మనిషి శరీరం ఏంటంటే అమ్మ, కొన్ని దుంపలు, కొన్ని ఈ కండ ఏమంటే ఆలుగడ్డలు, గడ్డలకు సంబంధించినవి, మళ్ళీ చేమ చా చామగడ్డలు, కందగడ్డలు, కొన్ని మూలికలు లైక్ రాడిష్, క్యారెట్, ఇవన్నీ మూలికలు తినాలి మన శరీరం కదా.
హ్మ్. అవును.
తిని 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 వాటిని పండించే ఓపిక లేని మనము ఎక్కడికి వచ్చాము చూసారా?
హుహు. హ్మ్.
Very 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 ఏమంటారంటే కంప్లీట్గా కంటామినేటెడ్ ఫుడ్ తింటున్నాం.
హ్మ్.
ఇప్పుడు నీకు హెల్దీ ఫుడ్ ఎక్కడుంది అని అంటే కేవలం పశువులలో ఉందని అంటున్నారు డాక్టర్లు.
హుహు.
ఎందుకంటే పశువులు అయితే వాటి జీవనాన్ని మార్చుకోలేవు కదమ్మా. పశువులు వచ్చేసి మీ ఇంట్లో ఉన్న అన్నం తింటున్నాయా?
గడ్డి మాత్రమే. హ్మ్.
కాబట్టి మనిషి బుద్ధి మారింది, అక్కడ గడ్డి మారలేదు.
హ్మ్.
కాబట్టి నీ రుచిని నువ్వు తింటున్నావు. నరకానికి పోతావా స్వర్గానికి పోతావా అని అంటే యాక్చువల్లీ చాలామంది అడిగేది ఏంటంటే ఇప్పుడు కలియుగం కాబట్టమ్మా, నువ్వు నరకానికి పోయినా అయితేంది, స్వర్గం పోతే ఏంది, అది కనబడదు కదా.
హ్మ్.
ఓకేనా? మాంసాహారం విషయం పక్కన పెట్టండి. అయితే నెక్స్ట్ స్టెప్లోకి వస్తే అమ్మ, జగదాంబికాదేవి మెచ్చిన బోనం, బిడ్డ నువ్వు చేసిన ఈ బోనం నాకు చాలా నచ్చడం చేత ప్రతి సంవత్సరం ఆషాఢ మాసం మొదలు కాగానే మొదటి బోనం నాకు ఎక్కుతుంది అని చెప్పి అమ్మిచ్చిన వరం చేత మొదట బోనం ఎవరు ఎక్కిచ్చారు అక్కడ? చాలామందికి తెలియాల్సిన విషయం మీకు చెప్తున్నాం. మీరు మాంసాహారానికి పోయేసరికి మాంసాహారం మీద టాపిక్ వదిలేస్తారు. చూడండి ఎలా ఉందో, దైవాధీనమైన విషయాలు మాట్లాడుతున్నప్పుడు మాంసం మీద మీ కాన్సన్ట్రేషన్ ఉంది.
హ్మ్.
ఇది అసలైన మాంసాహారులు మీరు.
<chuckles>
అయితే అయితే ఏం చేశారంటే ఆయన గారు ముస్లిం, ఎవరైనా ఆ రాజు గోల్కొండను పాలించింది కుతుబ్షాహీలు వీలే కదా.
హ్మ్. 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 అవును. ముస్లిమే.
ఆయన గారు ఏం చేశారు తెలుసా అమ్మ, బోనం తీసుకురావాలంటే ముస్లిమ్స్ తేనిక రాదు.
లేదు.
ఎందుకంటే ఆ బోనం ప్రత్యేకతలు కుంకుమ, పసుపులు, వేపకమ్మలు, ఆ మర్యాదలు వేరు, ఆడపిల్లలు తేవాలి, వాళ్ళ కల్చర్లో తేయడానికి లేదు.
హ్మ్. హ్మ్. ఉంటాయి.
కాబట్టి ఆయన ఏం చేశాడంటే బోనాన్ని నెత్తి మీద పెట్టుకొని దానికి చుట్టూరుగా పువ్వులు కట్టాడు.
హ్మ్.
సేరా అంటారు దాన్ని.
హ్మ్.
ఇప్పటికీ మీరు ఎక్కడ చూస్తారు ఇట్లా మొహం చుట్టూ పువ్వుల దండ వస్తుంది, గుర్తుందా ముస్లిమ్స్లో? ఇట్లా ముస్లిమ్స్ టోపీ పెట్టుకున్నప్పుడు పువ్వుల దండ అడ్డు అడ్డు పెట్టుకుని వస్తారు తెలుసు కదా, దాన్ని సేరా అంటారు.
హ్మ్. హ్మ్.
సేరా గుర్తుపెట్టుకోండి.
హ్మ్. హ్మ్.
ఆ రాజు bonalu ఇటు నెత్తి మీద పెట్టి అమ్మ చుట్టూరుగా సేరా పెట్టి, ముస్లిం అతనే సేరా పెట్టి, ఆ రాజు ముస్లిం కాదు, ఇంకా మళ్ళీ డైవర్ట్లకు వెళ్ళండి, మళ్ళీ డైవర్ట్లకు రాకండి.
ముస్లిం అతనే తీస్తాడు ఫస్ట్ భోజనం. హ్మ్. అవును. అదే. అదే. రాజు.
ఆ రాజు ఏం చేస్తాడంటే అమ్మకి మరి అఖండ జ్యోతి పెట్టాలిగా, అఖండ జ్యోతి పెట్టే వస్తుంది బోనం.
పెట్టాలి.
నెత్తి మీద దీపం ఉంటుంది కదా, దాన్ని అఖండ జ్యోతి అంటారు. బాగా గుర్తుపెట్టుకోండి, జ్యోతి కాదు అఖండ జ్యోతి. అఖండ జ్యోతి అంటే రెండు ఆత్మల కలయికనని తండ్రి పరమాత్ముడు ఇచ్చిన మహాజ్ఞాన సంపద అఖండ జ్యోతి.
హ్మ్.
అఖండ జ్యోతి గురించి నేను మళ్ళీ ఒకసారి చెప్తాను. అయితే ఆ అఖండ జ్యోతి వెలగాలి కదా, మరి మరి వెలగాలి అని అంటే అది బోనం అయిపోతుంది, ఊర్లో అందరూ తెలుస్తుంది, అయ్యో రాజు బోనం ఎత్తిండు, ముస్లిం అయినా ఎత్తిండు అని తెలుస్తుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఆయన గారు చేసింది ఏంటంటే ఈ సేరా చుట్టుకొని అందులో నుంచి మూడు కొయ్యలు బయటికి, అంటే బయటికి ఇట్లా వచ్చేటట్టుగా పెట్టి వాటికి దీపాలు పెట్టుకొని వస్తాడు. ఇట్లా దీపాలు పెట్టుకొని వచ్చేసేసి ఆయన గారు తీసుకొచ్చి బోనం అక్కడ సమర్పించి ఆ సేరా తీసేసేసి మళ్ళీ బయటికి వస్తాడు.
హ్మ్.
ఇప్పుడు ఇక్కడ బోనం ఎక్కింది, బోనమే ఎక్కింది అక్కడ. ఏ మతస్థుడు ఎక్కించిండు అని అనకూడదు మీరు, ముస్లిం అని అనకూడదు అక్కడ.
లేదు. హ్మ్.
అప్పుడు రాజు రాజ్యాన్ని గెలవడానికి అయినా దేవాది దేవతలను వేడుకొని రాజ్యం సుభిక్షాలంగా ఉండాలని చేసిండు ఆయన. అంతేగాని నేను ముస్లింని, నేను అల్లాని, నేను క్రిస్టియన్స్ అన్న మాట వదలలేడు అక్కడ. మానవ శ్రేయస్సు కోసం ఒక త్యాగం చేసిండని అనాలి అక్కడ. మీరు అడుగుతున్నారు ఏంది, ఆయన ముస్లిము అని అన్న వర్షం తప్పు మాట. వందల సంవత్సరాల క్రితం చరిత్ర, నీ రాజ్యం నా రాజ్యం మీదనే దండయాత్రలు ఉండే, నీ కులం నా కులం అనేది ఇప్పుడు మొదలైందిగా ఈ వంద ఏళ్ళల్లో.
హ్మ్.
అప్పుడు అలా ఆ రాజు చేసిన మహాబోనం అమ్మవారు మెచ్చి, ఆయన చేసిన పండగ మెచ్చి మొదటి బోనం అక్కడే ఎక్కుతుంది. ఇది గోల్కొండ కిల్లా యొక్క ప్రత్యేకత. ఒకప్పుడు golconda bonalu ఎలా జరిగాయో తెలుసా అమ్మ? ఈరోజు బోనాల పండుగకి కళ్ళు సరిపోతలేవు కదా. ఒకప్పుడు లోకం చూడడానికి వచ్చేదంట ఆ బోనాల పండుగకి. లోకం లోకం అంటే ఏంది, మొత్తం సర్వం భారతదేశం నుంచి వచ్చేటోళ్ళు అంటారు రాజులు, పరాయి దేశాల నుంచి వచ్చేటోళ్ళు అంటారు రాజులు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంత అంగరంగ వైభవంగా bonalu అయ్యేదంట.
గోల్కొండ బోనం. హ్మ్.
ఎక్కడ దాకా పెట్టేటోళ్ళు తెలుసా అంటమ్మ, ఇటు వచ్చేసి లంగార్ హౌస్, ఇటు వచ్చి టోలీ చౌకీ, అటు బ్యాక్ సైడ్ వచ్చేసి దర్గా, ఇటువైపు వచ్చేసేసేమో ఆ మిలిటరీ ఏరియా తారామతి పారామతి మహల్ ఉంటుంది. ఆ మహల్కి కొంచెం దూరం పోతే ఈ నార్సింగి బౌండరీ వస్తుంది. ఆ బౌండరీ ఇటు బాపుఘాట్, అంత దూరం ఐదు ఐదు ఆరు ఆరు కిలోమీటర్ల వరకు బ్లాక్ చేసేటోళ్ళు అంట.
అవును. హ్మ్.
అలా వెళ్ళిపోయేటోళ్ళు. మొదటిసారి లాస్ట్ ఇయర్ నేను అంత దూరం నుంచి చూసాం bonalu, అంత ముందుకు లేకుండే, అంత ముందుకు అంత లోపలి దాకా వెళ్ళిపోయేటి బండ్లు. మొదటిసారి మొన్న లాస్ట్ ఇయర్ bonalu అంతంత దూరం నుంచి బ్లాక్ చేసేసారు.
హ్మ్.
ఎంత హ్యాపీ అనిపించింది అంటే అమ్మ నడవడానికి కష్టమైంది. చాలా ఆడపిల్లలు బాసాన్లు పట్టుకొని తర్వాత భగోనలు ఎన్నెన్నెన్నో పట్టుకొని పోయారు, వాళ్ళని నేను ఒప్పుకుంటా. కానీ అంత దూరం నుంచి నడుస్తుంటే అమ్మవారు నవ్వుతున్నట్టు అనిపించింది నాకు.
అంగరంగ వైభవంగా. హ్మ్.
నవ్వుతున్నట్టు ఎందుకు అనిపించింది తెలుసా అమ్మ?
హ్మ్.
ఆమె నా బిడ్డలు నా ఇంటికి వస్తున్నారు అని ఎంత ఆనందపడి ఉండొచ్చు. ఒక సంవత్సరాల సంవత్సరాల చరిత్రని మళ్ళీ పునరుద్ధారణ చేసుకున్నాం కదా.
హ్మ్. అవును.
అంతంత దూరం నుంచి కూడా నడుచుకుంటూ వస్తుందంటే ఎంత ఓపిక ఉన్నది మనకి, ఎన్ని మొక్కులు ఉన్నాయి అక్కడ.
అమ్మ కోసం.
మీరు గమనించి చూడండి అమ్మ, నువ్వు అక్కడ అక్కడ వండేది ముస్లిమ్స్, అన్నం వండుతారు అక్కడ వాళ్ళే.
హ్మ్. హ్మ్.
మనం మనం మతం గురించి మాట్లాడితే ఇక్కడ సగం మంది వాళ్ళే వండుతారు అక్కడ అన్నాలు.
ఆ!
మారవాడి వాళ్ళు అన్నదానాలు చేస్తారు అక్కడ. ఎంతమంది కళాకారులు ఉంటారు, డీజే సాంగ్స్ పెట్టి యూత్ అంతా యావత్తులంట అక్కడ. అర్ధనారీశ్వరుల bonalu, జోగిని వాళ్ళు bonalu, ప్రత్యేకమైన వాళ్ళు మన దగ్గర ఉన్నారు ఎత్తటోళ్ళు, వీళ్ళందరూ వస్తారు. ఎంత అంగరంగ వైభవంగా బోనాల పండుగ జరుగుతుంది. ఇందులో కులం గురించి కాదు, అక్కడ మన గొప్ప చరిత్ర గురించి మాట్లాడాలి. మేము భోజనం చేసాం లాస్ట్ టైం, అంతకు ముందుకు చాలామంది ఛానళ్ళల్లో వచ్చారు, నాతో మాట్లాడారు కదా. అక్కడ భోజనం చేసేటప్పుడు వాళ్ళు ఎంత ఆనందంగా మాట్లాడుతారంటే, మేము ఎవ్రీ ఇయర్ స్వామి చేయబట్టి ఇది నలభై సంవత్సరాలు అవుతుంది అంటుండ ఆయన. ఫార్టీ ఇయర్స్ నుంచి భోజనాలు పెడుతున్నట్టు వాళ్ళు.
<chuckles> హ్మ్.
అంటే ఎంత అమ్మ కరుణ ఉంటే వాళ్ళు పెట్టిండొచ్చమ్మ.
హ్మ్.
ఏం పెడుతున్నారు తెలుసా మళ్ళీ, అది కూడా కంప్లీట్గా హైజీన్ ఫుడ్ పెడుతున్నారు క్వాలిటీతోని.
హ్మ్.
హైజీన్ ఫుడ్ క్వాలిటీ, అసలు ఏదో పెట్టాలి కదా అని అలా నీళ్ళ చారో నీళ్ళ సాంబారో కాదు, very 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 quality food పెడితే, బాస్మతి రైస్ పెట్టి, ఆ బగారన్నం పెట్టి, సాంబారు పప్పు ఎన్ని చేసి ఎంత ఆనందంగా వడ్డించడం కూడా ఇలా పేట్ తీసుకొని వడ్డిస్తున్నారు వాళ్ళు, ఇట్లా వేసేస్తలేరు. అంటే అమ్మ ప్రేమ ఎంత ఉండొచ్చు వాళ్ళ మీద. తినేదాని మీద రాసి ఉంటుంది, మెతుకు మీద మన పేరు అంటారా?
అవును.
అదమ్మా గోల్కొండ కిల్లా చరిత్ర. అంత గొప్ప చరిత్ర కలిగిన బోనాల పండుగకి మనం శ్రీకారం చుట్టాలి. ఈ ఇరవై ఐదు మొదటి బోనం ఎక్కుతుంది, జూన్ ఇరవై ఐదుకి అమ్మ బోనం. ఎంత ఆనందమవుతుంది అసలు. మన బోనాల పండుగ గురించి చెప్తుంటే మన శరీరం ఇట్లా ఒక రకంగా అది కావాలి. అరే నా పండగ, మా హైదరాబాదా, మా తెలంగాణ, మా ఆంధ్రప్రదేశ్ అని అంగరంగ వైభవంగా వెళ్ళి ఆడపిల్లలు bonalu ఎత్తుకొని పోవడానికి గల కారణం ఎంత వివరంగా ఉంది. అందుకు ఎత్తుతారు. అంటే ఆడబిడ్డ ఇంటికి వస్తే ఆడబిడ్డ కంటిలో నుంచి ఒక చుక్క నీరు కూడా బాధగా రాకూడదని అమ్మకు బోనం ఎత్తాలనేది ఆ చరిత్ర నానుడి. తండ్రి పరమశివుడే పిలుచుకున్నాడు నల్లపోచమ్మ తల్లిని, అలా వచ్చిన నానుడి ఇది. ఇక్కడ మిగతా దేవాది దేవతలన్నింటికి bonalu ఎక్కవు, నల్లపోచమ్మ తల్లికి మాత్రమే ఎక్కుతుంది బోనం.
హ్మ్. హ్మ్.
ఇక్కడ వీళ్ళందరూ కేవలం బోనాన్ని స్వీకరిస్తారు, ఆస్వాదించేది మాత్రం నల్లపోచమ్మ తల్లి చరిత్ర.
ఓకే. నల్ల పోచమ్మ మాత్రమే. హ్మ్.
గోల్కొండ చరిత్ర ఆ విధంగా మొదలైందిగా.
హ్మ్.